నమస్తే, welcome to my channel. ఈరోజు మీకు easy గా అయిపోయే ఒక మంచి recipe చెప్తాను. వాటికి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ఇది నేను ఇంట్లోనే చేసుకునే గరం మసాలా పొడి. అలాగే వెజిటబుల్స్ కాకుండా నేను మిక్స్ బీన్స్, కాబూలీ చన్నా వన్ నైట్ సోక్ చేసి ఉంచుకున్నానండి. మిక్స్ బీన్స్ అంటే అన్ని రకాలు ఉంటాయి, అందులో మనకి మిక్స్ బీన్స్ దొరుకుతాయి. అలాగే వన్ అవర్ బిఫోరు కడిగి పెట్టుకున్న రైస్. వీటితో easy గా అయిపోయి ఒక మంచి recipe ఇది palav అండి. ఎప్పుడు వెజిటబుల్ palav కాకుండా ఇలాగా మిక్స్ బీన్ palav మీకు చేసి చూపిస్తాను. చాలా tasty గా ఉంటుంది, అలాగే healthy recipe కూడా. lunch బాక్స్ కూడా ఒక మంచి ఐటమ్ ఇది, తప్పకుండా ట్రై చేయండి. ముందు ఈ హాకిన్స్ కుక్కర్ నేను ఎక్కువ యూస్ చేస్తానండి పలావ్కి. కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత ముందు ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ palav కదా సరిపోదేమో ఆయిల్ అని మళ్ళీ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పలావ్కి ఎప్పుడు కూడా నేను ఆయిల్లోనే కొంచెం ముందు వేయించడానికి ఆయిల్తో పాటుగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటానండి. నేను రైస్ తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను, అప్రాక్సిమేట్గా ఒక హండ్రెడ్ గ్రామ్స్ రైసే కాబట్టి ఈ ఘీ కూడా తక్కువే వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువైంది అనిపించిందండి, ఎందుకంటే రైస్ క్వాంటిటీ తక్కువ కదా. కొన్ని తీసేసి ఓన్లీ రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా. ఉల్లిపాయలన్నీ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నా, అది కూడా వేశాను. ఇప్పుడు మనం ఉల్లిపాయల రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలి. మరి డార్క్ కలర్ రాకూడదండి, కలర్ జస్ట్ మారి పింక్ కలర్లో వచ్చింది అనేటప్పుడు మనం ఈ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా ఈ బీన్స్ అనేవి మనం వన్ డే బిఫోర్, అంటే మనం ఆఫ్టర్నూన్ చేసుకుంటాం అనుకోండి, మార్నింగే నానబెట్టేసుకోవాలి అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి అలాగా ట్వెల్వ్కి చేసుకుంటే. లేదు మార్నింగ్ ఎప్పుడైనా అరౌండ్ టెన్ ఓ క్లాక్ అలా మనం ప్రిపేర్ చేయాలంటే నైట్ సోక్ చేసేసుకోండి, మీకు బాగా నానతాయి. వేరేగా కుక్ చేసుకోనక్కర్లేదు, మనం కుక్కర్లో వీటితో పాటే మనకి రైస్తో పాటే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయో లేవో చూద్దాం, మనం ఒకసారి కలర్ చూద్దాం. చూడండి కలర్ మారింది. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేయి అంటే కలర్ మారినప్పుడు మనకి వేగినట్టుగా తెలిసిపోతుంది. ఇందులో నేను కొంచెం ఎక్కువ నానపెట్టి ఉంచుకున్నానండి, అంటే మిగిలితే కర్రీ కూడా మనం యూస్ చేయొచ్చని అన్నట్టుగా ఎక్కువ సోక్ చేశాను. ఒక రెండు గరిటెలు వేసుకున్నాను, చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు మనం, మన రైస్ క్వాంటిటీకి తగినట్టుగా ఈ బీన్స్ వేసుకోవచ్చు.
తగ్గినట్టు అనిపించింది, అందుకే ఇంకా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. బీన్స్ కూడా వేసుకున్నాం కదా, మిక్స్ బీన్స్. మిక్స్ బీన్స్ అంటే ఏం కాదండి, బొబ్బర్లు, గ్రీన్ పీసు, తర్వాత అందులో పెసలు కూడా ఉన్నాయి. అలాగే నేనైతే చెన్న, కాబూలీ చెన్న కూడా ఎక్కువగానే నానబెట్టుకున్నా. ఇలా రాజ్మా, ఆ రాజ్మాలో వైట్ రాజ్మా, రెడ్ రాజ్మా ఇవన్నీ కలిపి ఉంటాయి. వీటి ఇవి మనకి ప్యాకెట్ లాగా దొరుకుతున్నాయండి ఇప్పుడు సూపర్ మార్కెట్లో. ఓన్లీ రా కాబూలీ చెన్న వేరే దొరుకుతాయి, మిక్స్ బీన్స్ అన్నీ ఒక ఒక ప్యాకెట్లో దొరుకుతాయి. వేగే ఇవి అప్పుడు కొంచెం మసాలా అండి ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే ఒక గ్లాసే రైస్ కాబట్టి మసాలా ఎక్కువ స్పైస్గా ఉండకూడదని నేను తక్కువ వేసుకున్నా. మీ మీ టేస్ట్ బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఇంట్లో చేసిన గరం మసాలా కాబట్టి ఎక్కువ స్పైసీనెస్ ఉందండి, అందుకనే తక్కువ వేసుకున్నా. దీనికి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఇంకా కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే వాటర్ బాగా బాయిల్ చేయాలి కదా, అందుకని కొంచెం క్వాంటిటీ వాటర్ క్వాంటిటీ తగ్గుతుందని చెప్పి టూ గ్లాసెస్ మీద కొంచెం వేసుకున్నాను. అంటే one is to two ratio, కాకపోతే కొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం వాటర్కి. ముందు ఎప్పుడు వేయలేదండి సాల్ట్, మొత్తం మనకి పలావ్ కావాల్సిన సాల్ట్ అంతా కూడా ఇప్పుడే వేసుకున్నా. ఈ సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. అంటే టైట్గా కాకుండా పై పైన మూత పెట్టేస్తే మనకి కొంచెం హై కూడా పెట్టుకున్నానండి. అప్పుడు ఏ హైలో ఈ ఫ్లేమ్ పెట్టేస్తే మనకి బాగా బాయిల్ అవుతుంది వాటర్. ఇప్పుడు మనం చూస్తే కనుక ఒక ఫైవ్ మినిట్స్కి వాటర్ బాగా బాయిల్ అయింది. మళ్ళీ నేను రైస్ వేసే ముందు కొంచెం నెయ్యి వేసుకుంటానండి, అంటే మనకి అతుక్కోకుండా ఉంటుంది రైస్ అని ఒక హాఫ్ స్పూన్ మళ్ళీ నెయ్యి వేసుకున్నా. స్టార్టింగ్లో ఆయిల్తో వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఘీ వేసుకున్నా. ఇప్పుడు బాగా మరిగింది అనేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. పెట్టుకుని రైస్ని ఏదైతే నేను వన్ అవర్ బిఫోర్ సోక్ చేసి ఉంచుకున్నానో, కడిగేసి సోక్ చేశానో ఆ రైస్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేశాను. ఇంకా ఇందులో ఎటువంటి వెజిటబుల్స్ వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మిక్స్ బీన్స్, కాబులీ చెన్న, వాటికి రైస్ యాడ్ చేసుకున్నాం. మనం ఇప్పుడు విజిల్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకుందాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి టూ విజిల్స్ రావాలండి. టూ విజిల్స్ తర్వాత తగ్గించుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసాను. చూడండి, పలావ్ ఎంతో పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. దీనికి నేను ఇది స్పైస్ కాబట్టి కొంచెం పెరుగు పచ్చడి రైతా చేసుకున్నా. మీరు తప్పకుండా ట్రై చేయండి.